Aventura mall దగ్గర ఉన్నామండి ఇప్పుడు. ఇక్కడ ఫోర్ట్ లాడర్డేల్ దగ్గరలో ఇది చాలా పెద్ద మాల్ అంట అమెరికాలోను. మాల్ చూడటానికి మనం వెళ్తున్నాము చూద్దరు అని మీకు will show you the Aventura mall. So ఇది చాలా పెద్ద మాల్ అన్నమాట. So we'll go around and look around and walk around and see what you have to see in this mall. అన్ని డిపార్ట్మెంట్ స్టోర్ ఉన్నాయి. ఇదిగో నోస్టన్ రామ్ అని, తర్వాత జేసీ పెన్నీ అని, అన్ని రకాలు ఇక్కడ రకరకాలైనటువంటి మనం చూడొచ్చు. So we are in Bloomingdale shopping mall. ఇది మంచి హై ఎండ్ క్వాలిటీల ఐటమ్స్ అన్ని అమ్ముతారు. చాలా పెద్దది అనమాట. డిపార్ట్మెంట్ స్టోర్ లాంటిది బ్లూమింగ్ డేల్ అంటారు కదా దాన్ని. సో హై ఎండ్ మర్చెండైజ్ అమ్ముతాము. ఇక్కడ డైమండ్ జ్యువెలరీ చూస్తున్నాము. అంటాను. Oh my God, this. Look at this.
El regalo. Y tú te traes a Juan.
Yeah, you are right. లోపలికి వస్తే అంతా కనెక్టెడ్. ఇది చూసారా mall?
The Bazaar Project.
We are in Aventura mall అండి. ఇది the biggest mall in America అట. సో అమెరికాలో పెద్ద మాల్ అన్నమాట ఇది. ఎవెంచురా మాల్ అంటారు. అందులో ఉన్నాం ఇప్పుడు. అనేక డిపార్ట్మెంట్ స్టోర్ బ్లూమింగ్డేల్ చూసాము. ఇప్పుడు మళ్ళీ ఆ మాల్లో మరి మాల్లో నడుస్తూ వెళ్తున్నాం అనమాట. అనేకమైన వెరైటీ ఆఫ్ షాప్స్ ఉంటాయి ఇక్కడ. చూడండి ఎంత బాగుంటుందో ఇక్కడ. చాలా అందరూ వస్తారు, షాపింగ్ చేస్తారు, వచ్చి ఇలా చక్కగా కూర్చోవచ్చు.
అటు పక్కన మేసీస్ ఉంది అక్కడ,
అటుపక్క మేసేసింది.
అటు మేసీ డిపార్ట్మెంట్ స్టోర్ అని ఉంది. తర్వాత చైర్లు ఉంటాయి, టేబుల్స్ ఉంటాయి, కూర్చోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు, అన్నీ చేయొచ్చు. చక్కగా షాపింగ్ చేసుకుంటూ వచ్చు, సరదాగా నడవచ్చు. Is the biggest mall. ఈ సన్ గ్లాస్ హట్ అన్ని రకాలు ఉంటాయి ఇందులో. కళ్ళజోళ్ళు,
చూడండి, రొసాల్ ఏదో రెస్టారెంట్, అరబియన్ ఫ్రైడ్.
యా ఎవ్రీథింగ్
ఇది ఈరోజు ఏమన్నా మెమోరియల్ డే సేల్ ఉందా దీనికి?
ఉంటది ఉంటుందండి, లేకుండా ఉండదు. I think they will have it.
3D pictures లాగా ప్రింట్ చేస్తున్నారు.
క్రిస్టల్ లోపల, క్రిస్టల్ డిజైన్స్ లోపల చూడండి. పెద్దవాళ్ళు కూడా వచ్చి అందరు రిలాక్స్ అవుతున్నారు ఇక్కడ. మాల్లో కూర్చున్నారు. ఇక్కడ సోఫాలు వేసారుగా, మాల్ మయంగా అందరూ కూర్చుని ఉన్నారు. అయ్యో అక్కడ
ఇది సినిమాటిక్ షోరూమ్ లా ఉంది. అది ఎంత రంగులు రంగులుగా.
ఇది chocolate shop, caviar and more అని ఎక్స్పెన్సివ్ చాక్లెట్స్ అన్ని అమ్ముతారు ఇక్కడ.
Chocolate shop.
పైన కూడా చూడొచ్చు. వచ్చేటప్పుడు పైనుంచి వద్దాం. వా, ice cream, ice cream cones.
Okay, Michael Kors. Coach.
చూడండి, మాల్ ఎంత చక్కగా మయంగా వాటర్ తోటి sculpture ఇది.
ఏదో లెటర్స్ కట్టారు middle of the mall.
ఇక్కడ పెర్ఫ్యూమ్స్ అనుకుంటాను వీళ్ళు.
ఇందాక మనం వచ్చినప్పుడు కూడా ఎక్స్క్లూజివ్ పర్ఫ్యూమ్ అండ్ మేకప్ సంబంధించినవి ఉన్నాయి.
యా,
రోలెక్స్ చూపించాం ఆల్రెడీ.
రోలక్స్
లాస్ట్ పామ్ బీచ్ దాంట్లో ఉంది.
బయట పెడతారు. అదిగో, they all displayed Rolex watches. Ego showroom లో ఉన్నాయి కదా, ఇగో Rolex watches are there. This is Rolex showroom అండి. ఇక్కడ మంచి, you can look at it. Rolex watch ఇక్కడ డిస్ప్లే చేశారనమాట. రకరకాలైన వాచ్లు ఉన్నాయి ఇందులో.
The silver base with the
అది కూడా తీయండి.
రెడీ.
ఎవెంచరా మాల్లో ఉన్నటువంటి ఫుడ్ కోర్ట్ అండి ఇది. ఇక్కడ జనాలు అందరూ వచ్చి రిలాక్స్ అవుతున్నారు. షాపింగ్ చేసి టైర్డ్ అయిపోయి పైకి వచ్చి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ తిని, ఐస్ క్రీములు తిని ఆనందంగా ఉండొచ్చు.
ఫుడ్. Yeah.
Then we'll go. ఇదేంటిది?
Small or large? Do we have medium? Can we see the cups?
Take large.
Large, please.
I take small. మీకు?
Niku?
I take small.
Oh, even I go with small.
All three.
Yeah, మళ్ళీ ఎక్కువ అయితే.
ఎక్కువ కాదు, ఏం పెద్ద తేడా రాదు. One lychee.
Can I get less amount of ice in the lychee, please?
And me too.
Everything less ice, please.
For me no ice, no ice.
తాగాలనిపించడం.
బాగుంది.
బాగుంది.
బాబాటి బాగుంది.
Brown sugar is good.
ఇద్దరు ఒకటే కదా తీసుకుంది?
కానీ ఐస్ లేకుండా తీసుకున్నాను.
కొంచెం హాట్గా ఉంది, బాగుంది. అంటే నాకు అక్కర్లేదు.
ఐస్ కావాలా మీకు? వద్దా?
I like it this way. It's like regular మన టీ మైల్డ్గా అంత వేడి లేకుండా తాగుతుంది అలా ఉంది.
యా.
మళ్ళీ చల్లగా లేదు, అలాగని మరీ ఇదిగా లేదు, బాగానే ఉంది. నోట్లోకేమో అది అవి ఏమంటారు లోపల
బోబా టీ, బోబా పళ్ళు ఏంటో మీరు సగ్గుబియ్యంలో ఉంటాయి.
ఆ పళ్ళు ఉంటాయి కదా, అవి సగ్గుబియ్యం లాగా క్రంచి లోపల నములుతుంటే ఒక ఫీలింగ్ వస్తుంది. So it's really tasting good అండి, నచ్చింది.
దానికి మీకైతే నచ్చింది బాగా.
నేను లాస్ట్ టైం టేస్ట్ చేసా, ఈసారి I go with brown sugar.
I try my
కానీ బాగున్నాయి.
మీకు ఎలా ఉంది ఇప్పుడు?
అవి ఏంటంటారు, అవి బాబా అంటారు అతన్ని.
How is yours?
Good. నచ్చదు అనుకున్నాను నేను, but it's good.
Okay. JD
JD
karma and luck అంట.
బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. కర్మ లక్ బాగున్నాయి కదా, they are looking nice.
వావ్, అవును. అవన్నీ రాళ్ళు చూసారా?
అవును, క్రిస్టల్ లాంటి అవి రాళ్ళు, క్రిస్టల్ టైప్
క్రిస్టల్స్ తయారు చేసేస్తారు. ఇండో చైన్
ఆర్టిఫిషియల్ క్రిస్టల్స్ అవి. ఇది ఇప్పుడు ఇక్కడ మేసీస్లో ఉన్నాం. ఇక్కడ మాకు సేల్స్ పర్సన్ ఒక అతను పెర్ఫ్యూమ్ ఇది వీటి మీద వాసన చూడని చెప్పి ఒక బాటిల్ తీసి చూసుకొని కొట్టాడు. వాసన చూపించాడు. ఎంత అని అడిగాం, ఎంత లేదు బాటిల్ 43,000 అన్నాడు. 43,000 రూపాయలు అనమాట. అంటే ఆల్మోస్ట్ $430 అన్నాడు. ఎలా ఉంటుంది ఇక్కడ లోకం. మనకి 10 రూపాయలు విలువైన దీని మీద కొట్టాడు ఇప్పుడు.
ఇవి $460 పర్ఫ్యూమ్స్.
అదే నేను చెప్తాను, మన మనకి ఇదిగో 20 రూపాయలు ఇక్కడే కిట్ని లాభం.
కార్లో పెట్టుకోండి మళ్ళీ.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JK TV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.